Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాకైతే ఒక సిస్టర్ అయితే అడిగారనమాట. అయితే తను మాత్రం కామెంట్ చేసిందండి. సో ఇంకా ఈ హెయిర్ డ్రైయింగ్ విత్ సన్లైట్ అని చెప్పేసి ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి అక్క అని చెప్పేసి నాకైతే అడిగిందనమాట. సో తన కోసం అని చెప్పేసి నేను విత్ ఆడియోతో అయితే హెయిర్ డ్రైయింగ్ ఏ విధంగా చేసుకోవాలి, నేను ఎలా చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా హెయిర్కి సంబంధించిన కొన్ని tips కూడా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా మీకు నేనైతే ఆడియోతో వినిపిస్తున్నాను కదండి. అయితే పక్కన వచ్చేసి కొంచెం రోడ్డు అయితే ఉందన్నమాట మాకు కొంచెం దగ్గరలో. సో అందుకే కొంచెం సౌండ్ నాయిస్ అదంతా అయితే వస్తుందండి. దాన్ని మాత్రం స్కిప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఈ విధంగా నేనైతే టవల్తో అయితే హెయిర్ డ్రైయింగ్ అయితే చేస్తానండి ఫస్ట్. అలా చేయడం వల్ల మనకి హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. సో ఇంకా స్ట్రైట్గా కూడా అవుతుంది. అదే మనం అలాగే పెట్టేసామనుకోండి హెయిర్ అనేది అస్సలు స్ట్రైట్ అవ్వదన్నమాట. సో అందుకే ఫస్ట్ టవల్తో అయితే ఈ విధంగా డ్రై అయితే చేసేసుకోండి. ట్రాపింగ్ సౌండ్స్ తోటి అయితే మీకు చూపించాను కదా. నేనైతే ఇంతకుముందు షార్ట్స్లలో అయితే పెట్టాను, కాకుంటే తను మాత్రం నాకు లాంగ్ వీడియో కావాలి అక్క అని చెప్పేసి మళ్ళీ నాకు కామెంట్ చేసింది. సో ఆ సిస్టర్ కోసం అని చెప్పేసి నేను మళ్ళీ లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మాత్రం బయట సన్లైట్ మాత్రం కొంచెమే ఉందండి. సో ఏమైందంటే మేఘాలు కొంచెం అడ్డం వస్తున్నాయి అన్నమాట. సో అలా కొంచెం నాకైతే సూర్యుడు బయటకు వస్తున్నాడు, మళ్ళీ అదేవిధంగా మేఘాలు అడ్డం వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు నుంచొనే మొత్తం హెయిర్ అనేది ఆరబెట్టేసుకుంటున్నానండి. సో బయటకు వచ్చేసి మనం ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అయితే ఎండకు ఒక 15-20 మినిట్స్ అలా ఉన్నామనుకోండి, హెయిర్ మాత్రం చాలా తొందరగా మనకి డ్రై అయితే అవుతుంది. అదేవిధంగా ఎటువంటి డాండ్రఫ్ ఉన్నా అది కూడా మొత్తం అయితే మనం ఎండకు ఉండడం వల్ల చాలా మట్టుకు తగ్గిపోతుందండి. సో నాకు కూడా అలాగే అవుతుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు కొన్ని tips అయితే చెప్తాను అని చెప్పాను కదా. సో మనం ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసేటప్పుడు ఈరోజు హెడ్ బాత్ చేసామనుకోండి, సో దాని ముందు రోజన్నా లేకుంటే ఒక 2 అవర్స్ ముంగట 1 అవర్ ముంగట ఆయిల్ అనేది మొత్తం అప్లై చేయాలండి. సో మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ అయితే ముందే అప్లై చేయండి. నేను మాత్రం వాటికా హెయిర్ ఆయిల్, అదేవిధంగా వాటికా షాంపూ అయితే వాడతానండి. సో నేనైతే ఇంకా వాటికా హెయిర్ ఆయిల్ అయితే నేను 1 అవర్ ముంగట లేదంటే దాన్ని బిఫోర్ నైట్ ఉంటుంది కదా, సో ఈవినింగ్ టైంలో అయితే అప్లై చేసి మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసేసి కోంబు చేసి పెట్టుకుంటానండి. ఆ తర్వాత నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా హెడ్ బాత్ అయితే చేస్తానన్నమాట. అలా చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా చాలా సిల్కీగా అయితే అవుతుందండి. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఇంకా నా Long hair మాత్రం అసలు నాకు గ్రోత్ మాత్రం చాలా ఉంటుందండి. కాకుంటే కొంచెం హెయిర్ ఫాల్ అనేది ఉంటుందన్నమాట. కానీ గ్రోత్ మాత్రం అసలు చాలాసార్లు అయితే నేను కింద చాలాసార్లు హెయిర్ కట్ అయితే చేశాను, కానీ నాకు గ్రోత్ మాత్రం చాలా ఉంటుందండి. హెయిర్ కట్ చేసినా సరే అది మాత్రం ఇట్లా పెరుగుతూనే వస్తుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఎవరికైనా డాండ్రఫ్ ఉంటే వాళ్ళు మాత్రం లెమన్ అనేది అప్లై చేయండి. అప్లై చేసుకొని ఆ తర్వాత అది ఒక 10-15 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసుకోండి. సో ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు పక్కల నుంచి ఇట్లా వేరే వాళ్ళ సౌండ్స్ అవి ఇవి వస్తున్నాయండి, మైక్ సౌండ్స్ అట్లా వస్తాయి కదా, సో అవన్నీ ఇగ్నోర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా నాకు మళ్ళీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇప్పటికీ 2-3 టైమ్స్ ఇచ్చానండి, అందుకే. సో ఇంకా నేను డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి మాత్రం లెమన్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. అదేవిధంగా మనం హెయిర్ గ్రోత్ కావాలి లేదంటే సిల్కీగా కావాలి అనుకుంటే మాత్రం ఒక బౌల్లో అయితే ఎగ్ వైట్ ఉంటుంది కదండి, సో ఎల్లో అయితే స్కిప్ చేయండి. ఎగ్ వైట్ వరకే తీసేసుకొని అందులో కొంచెం కర్డ్ అనేది యాడ్ చేయండి, అంటే పెరుగు అనేది వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా దాన్ని మొత్తం బాగా అయితే కలిపేసేయండి. కలిపేసి దాన్ని మొత్తం అయితే మనము హెయిర్కి అయితే అప్లై చేయాలన్నమాట. అదేవిధంగా హెయిర్ మొత్తము నుదురు ఉంటుంది కదండి, మాడ, దానికి మొత్తం అనేది అప్లై చేయాలన్నమాట. అప్లై చేసేసి మొత్తం బాగా అట్లనే పెట్టేసుకొని ఒక 1 అవర్ అట్లా అయిన తర్వాత హెడ్ బాత్ అనేది చేసుకోవాలన్నమాట. సో మనం వచ్చేసి హెడ్ బాత్ షాంపూ పెట్టి చేసుకోండి, ఎందుకంటే నార్మల్గా చేసుకుంటే దాంట్లో ఎగ్ వైట్ అనేది ఉంటుంది కదా, సో అది స్మెల్ ఉంటుంది కదా, అందుకే షాంపూ పెట్టేసుకొని చేసుకోండి. హెయిర్ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇంకొక టిప్ అయితే చెప్తానండి మీకు. సో మెంతులు ఉంటాయి కదా, మెంతులు నైట్ అంతా నానబెట్టేసుకోండి. కొన్ని మెంతులు అయితే తీసుకోండి, మీ హెయిర్కి ఎంత సరిపోతాయో అంత మెంతులు అయితే తీసేసుకోండి. ఒక 4 స్పూన్స్ అట్లా తీసుకోండి. తీసేసుకొని అందులో మందారం ఆకులు ఉంటాయి కదండి, మందారం ఆకులు కానీ వాటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కానీ తీసేసుకొని నైట్ అంతా మెంతులు అయితే నానబెట్టేసుకోండి. దాన్ని నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఇంకా మిక్సీ జార్లో అయితే ఈ నానబెట్టిన మెంతులు మందారం ఆకులు ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అవైతే వేసుకోండి. అదేవిధంగా మీకు కావాలనుకుంటే కరివేపాకు లేదంటే ఏమంటారు వేపాకులు ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము, లేకపోతే స్కిప్ చేయండి. చేసేసుకొని మొత్తం బాగా అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోండి. పట్టుకొని దాన్ని మొత్తం హెయిర్కి అయితే అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఉంచేసుకొని హెడ్ బాత్ అయితే చేయండి. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి. అదేవిధంగా డాండ్రఫ్ అదంతా ఉంటుంది కదా, సో మీకు డాండ్రఫ్ ఉన్న వాళ్ళైతే అందులో కొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకోండి. లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా హెయిర్కి అయితే అప్లై చేసేసుకోవడమే. అసలు ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ టిప్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా నేను కూడా అలాగే యూజ్ చేస్తానండి. కాకుంటే ఇంకా నాకు ఒక్కదానికి కొంచెం అప్లై చేసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే మా వదిన వాళ్ళ దగ్గర అయితే పెట్టించుకుంటానమాట. అదేవిధంగా నా హెయిర్కి వచ్చేసి నేను గోరింటాకు ఉంటుంది కదండి, సో ఆ చెట్టు ఉంటుంది కదా, సో వాటి ఆకులు అయితే తెచ్చుకొని దాన్ని మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా చేసేసి గోరింటాకు అయితే అప్లై చేస్తానండి. ఎందుకంటే నాకు గోరింటాకు అప్లై చేస్తే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. సో ఇంకా అందుకే నేను ఒక 2-3 మంత్స్కి ఒకసారి అట్లా గోరింటాకు అయితే అప్లై చేస్తానండి. సో అది వచ్చేసి పౌడర్ అయితే చేయకండి. మనకి గోరింటాకు చెట్టు ఉంటుంది కదా, వాటి ఆకులు తెచ్చేసుకొని మిక్సీ అయితే పట్టుకొని అదైతే అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇంకా మాకైతే దగ్గరలో గోరింటాకు చెట్టు అయితే లేదండి. ఎప్పుడన్నా నేను విలేజ్కి వెళ్ళినప్పుడు అలా తెచ్చుకుంటానన్నమాట. తెచ్చుకొని అప్లై అయితే చేయించుకుంటానండి. సో మీకు అదేవిధంగా చెప్తున్నాను. సో నాకు వచ్చేసి కొంచెం అప్పుడప్పుడు వైట్ హెయిర్ అయితే వస్తుందండి మధ్యలో. సో దానికోసం అని చెప్పేసి గోరింటాకు అయితే పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ఇంకా వైట్ హెయిర్ కనిపిస్తే గలీజ్గా ఉంటుంది కదండి. సో నాకు మాత్రం కరెక్ట్ ఫేస్ పైననే ఉంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి చెప్తున్నానండి. అట్లా మనము మైదాకు అనేది అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకా నేను నాకైతే ఎండ అయితే కొంచెం వస్తుంది, కొంచెం తగ్గిపోతుంది అనమాట. అందుకే నేనైతే ఇంకా మా ఫ్రంట్ సైడ్ అయితే వచ్చేసి ఆ బాల్కనీలో మాత్రం చాలా బాగా హెయిర్ గాలి అనేది వస్తుందండి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఫ్రంట్కి వెళ్ళేసి హెయిర్ అంతా ఆరబెట్టేసుకొని వచ్చాను. అదేవిధంగా సన్లైట్ కూడా కొంచెం వచ్చిందండి, దాన్ని కూడా ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నాకు ఇంకా హెయిర్ అయితే ఆరిపోయింది. ఆ తర్వాత ఇంకా ఒక ప్లక్కర్ అయితే పెట్టుకున్నానండి.
పెట్టుకొని ఇంకా చాలాసేపు నిలబడ్డాను కదా, కాళ్ళు అయితే బాగా పెయిన్ వస్తున్నాయండి. అందుకే వచ్చి కొద్దిసేపు అయితే కూర్చున్నాను అనమాట. సో నా వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియోస్ రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.